నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, నవగ్రహాలలో అత్యంత ప్రామినెంట్ రోల్ ని ప్లే చేసేటటువంటి గ్రహం ఖచ్చితంగా రాహు గ్రహం. చాలా చాలా ఈ మొబైల్స్ కి కానీ, ఈ మీడియాకి కానీ, సాఫ్ట్వేర్ కానీ, బ్యాంకింగ్ కానీ, ఇట్లన్నిటికీ కూడా రాహు చాలా చాలా మేజర్ రోల్ ని ప్లే చేస్తూ ఉంటారు. అయితే రాహు ఇచ్చే రిజల్ట్స్ అసలు మన ఊహకు కూడా అందమని చెప్తుంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. అసలు మనం ఊహించం, ఒక వన్ పక్కన ఇన్ని సున్నాలు కూడా పెట్టచ్చా అన్న రేంజ్ లో ఇస్తారు. అంతే, అతల వితల సుతల రసాతల తలాతల పాతాల లోకానికి కూడా తీసుకెళ్ళగలడు
<laughs>
అన్నప్పుడు భయంగా అనిపిస్తుంది. బట్ బలోపేతం చేసుకోవాలి రాహు అంటే ఏం చేయాలక్క?
రాహుని మీరు చూడండి, కెమెరామెన్లను చూస్తే నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది అనమాట. అంత చిన్న దాంట్లో మొత్తం అంతా వాళ్ళు అంటే ఇమాజినేషన్ చేసుకోగలరు, ఎలా ఉంటుంది వీడియో అని చెప్పి. మీరు చూస్తే మూవీస్ అయినా కానీ చాలా కష్టం, ఒక చోట నుంచి చేయాల్సిన పని నిజంగా చెప్పాలంటే, అవునా కదా? అంటే ఓపిక కూడా అవసరమే. రాహు ఓపిక ఇస్తాడు, ఇమాజినేషన్ ఇస్తాడు అనేది మనం చెప్పుకోవచ్చు. ధైర్యం కూడా. మీకు మిలిటరీ వాళ్ళని చూస్తే most of the military persons are from 4. Army, navy ఇదంతా 4 అనమాట. ఎట్లా అంటే ధైర్యం.
కుజుడు కాదా?
కుజుడు అనేది స్ట్రాంగ్నెస్ని ఇస్తుంది, అంటే మెయింటెనెన్స్. ఎట్లా అంటే ఇప్పుడు నువ్వు చూడు 9 డెస్టినీ నెంబర్ కదా, చిటికెల మీద 10-15 మందిని పని చేయించగలుగుతావు, అలర్ట్ చేసేస్తావు ఇమీడియట్గా, అవునా కదా? అది ఇస్తుంది. మేనేజ్మెంట్ పవర్ బాగుంటుంది, స్కిల్ ఉంటుంది.
స్కిల్ ఉంటుంది.
అయితే రాహు ఏంటంటే ధైర్యాన్ని ఇస్తుంది. అండ్ ఇప్పుడు లేదు నేను చేయగలుగుతాను ఈ వర్క్ అనేది వెంటనే నిన్ను నువ్వు సంభాళించుకోగలుగుతావు. రాహు మంచి ప్లేస్లో ఉంటే కనుక, దాన్ని బలోపేతం చేసుకోగలిగితే కనుక ఎలాంటి ఉపద్రవాన్నైనా కూడా నేను ఛేదించగలుగుతాను, నేను ముందుకు వెళ్ళగలుగుతాను అనే ధైర్యం ఇస్తాడు రాహు.
రైట్.
కాబట్టి ధైర్యం కావాల్సిందే మనకి. అండ్ మోర్ ఓవర్ డబ్బు అంటే చాలా ఇష్టం రాహుకి.
యా, అవును.
నైరుతి వైపు ఉంటాడు, అందుకే ఆయన కుబేరస్థానాన్ని చూస్తూ ఉంటాడట నైరుతి వైపు. కాబట్టి
మనం అందరం అయితే రాహు బిడ్డలమే, మనకు కూడా ఇష్టం డబ్బు అంటే.
<laughs>
ఎవరికి ఇష్టం లేదు డబ్బులు.
అది అయితే అంటే ఆయన ఎప్పుడు ఏంటంటే లగ్జరియస్గా ఉండాలి, అలాగే డిసిప్లిన్గా ఉండాలి.
యా,
నీకు డిసిప్లిన్ లేకపోతే కింద పడేస్తాడు మళ్ళీ.
డిసిప్లైన్ అంటే ఇష్టం ఆయనకి.
ఆయనకి ఇష్టం డిసిప్లిన్ అంటే చాలా ఇష్టం. చాలా మంచి మంచి విషయాలు చెప్తాను డిసిప్లిన్కి కూడా, మీరు చూస్తూ ఉండండి. ఈ మధ్య నేను చాలా మందిని చూస్తున్నాను, కొన్ని కొన్ని సార్లు ఏం చేస్తారంటే వాటర్ బాటిల్ ఇట్లా తాగేస్తాం మనము. తాగేసి వెంటనే ఫ్రిడ్జ్‌లో పెట్టేస్తాం. అది తప్పు. నువ్వు పైనుంచి తాగినా కూడా అది ఎంగిలి కిందకే వస్తుంది.
అవునా?
మన గాలి తగులుతుంది కాబట్టి ఆ నీళ్ళు ఎవ్వరికి ఇవ్వకూడదు ఇంకా. అలాగే ఒకసారి ఎంగిలైపోయిన నీళ్లు మనం కూడా తాగకూడదు.
ఓ, ఏ
అది ఎంగిలే, ఇంకా మన గాలి తగిలింది కాబట్టి అది ఎంగిలే. ఇంకా అవి ఎట్లయినా మీరు చూసి ఒక్కసారి పైనుంచి తాగిన తర్వాత మీరు చూస్తే ఎంతో కొంత అప్పటికప్పుడు పట్టుకున్న నీళ్ళకి దీనికి డిఫరెన్స్ ఉంటుంది అనమాట. అంటే ఎంగిలి కాబట్టి ఎటువంటి పరిస్థితులను మళ్ళీ తాగకూడదు అని చెప్పి. మనకేమో బాటిల్స్ తాగడం బాగా అలవాటు అయిపోయింది.
అలవాటు అయిపోయింది.
ఇంకోటి ఏంటి నెక్స్ట్, <clears throat> అలా ఎవరైనా వచ్చినప్పుడు కూడా మనం ఎంగిల్ చేయలేదు కదా అనుకుంటాం, పైనుంచి తాగాం కదా అనుకొని ఇచ్చేస్తాం.
ఇచ్చేస్తా.
అలాగే ఈ మధ్య చాలా ప్రధానమైన ప్రశ్న, ఎవరింటికన్నా వెళ్తే మంచినీళ్ళు తాగుతారా అండి? ఆ క్వశ్చన్ అడగకూడదు ఎవరిని అసలు. అందుకే మనకి వెళ్తూనే మంచినీళ్ళ గ్లాస్తో వెళ్ళిపోవాలి అని చెప్పేది. ఇంకా కావాలా అని అడగకూడదు, మళ్ళీ రెడీగా ఉండాలి వాళ్ళకి మళ్ళీ ఇవ్వడానికి కూడా మన చేతిలో ఉండాలి. అయితే గ్యాడ్జెట్స్ని కూడా చాలా జాగ్రత్తగా వాడాలి. మీరు ఎక్కువ ఎవరితోనూ మాట్లాడకుండా ఇంట్లో అవసరం లేకపోయినా కూడా మొబైల్ చూడడం అనేది రాహుకి ఇష్టం ఉండదు. ఎందుకు అనంటే he gives importance to the relations. Most of the marriages are divorced only because of the Rahu impact.
అయ్యయ్యో.
Okay, అంటే ఏంటి, కమ్యూనికేషన్ లేకపోవడం బట్టే కదా, వాళ్ళకి వాళ్ళకి మాట సఖ్యత లేకపోవడం బట్టే కదా విడిపోతున్నారు.
యా యా యా
రాహు అనేసరికి ఏమనుకుంటాం మనము, మళ్ళీ పితృదోషం ఉందో లేకపోతే సర్పదోషం ఉందో అనేది అనుకుంటాం.
అనుకుంటా.
కాబట్టి మనము ఎప్పుడు కూడా ఏమని ఆలోచించాలి అని అంటే, అసలు మాట అనేది ఎలా పెరుగుతుంది, మన చేతిలో మొబైల్ లేనప్పుడు మనం టీవీ చూడకుండా అసలు మాట్లాడడానికి ప్రయత్నించినప్పుడే పెరుగుతుంది. అందుకనే ఆయనకి ఇష్టం ఉండదు అనమాట ఊరికే మొబైల్ చూడడం. ఇదే మొబైల్ని బాత్రూంలో వాడడం కూడా ఇష్టం ఉండదు ఆయనకి.
అవునా?
<laughs> చాలా మంది చేసే తప్పు ఈ మధ్య కాలంలో.
అవును.
ఇదివరకేమో పేపర్ తీసుకెళ్ళేవారు, ఇప్పుడు మొబైలే తీసుకుని వెళ్ళిపోతున్నారు.
పేపర్ని తీసుకెళ్తే అక్క
పేపర్ ప్రింటింగ్ టెక్నాలజీ కదా, ఆ టెక్నాలజీతోనే కదా మనం ప్రింట్ చేసేది పేపర్, అది కూడా రాహుకి సంబంధించింది.
అది కూడా రాహుకి సంబంధించింది.
ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆయనకి ఇష్టం ఉండదు. మన వాష్రూమ్స్ కూడా ఎల్లప్పుడూ నీట్గా ఉండాలి. అలా అయితేనే రాహు బలోపేతం అవుతాడు. ఇంకోటి ఏంటి అంటే బ్లూ కలర్ ఎవరికైనా రాహు బాలేడమ్మా మీ దాంట్లో అని ఎవరైనా చెప్తే గనక ఎక్కువగా బ్లూ కలర్ బట్టలు వేసుకోకుండా ఉండడం మంచిదన్నమాట.
ఓకే. అంటే ఈ బ్లూ నాక ఏ బ్లూ?
అలా ఏ blue, light blues, dark blues ఏవైనా కూడా ఎక్కువగా వాడకుండా, ఒకవేళ వాడాల్సి వస్తే మంగళవారం నాడు వాడకుండా, మంగళవారం మనం రాహుకు అనుకుంటాం కదా, మంగళవారం నాడు వాడకుండా మంచిది. అలాగే ఆ అమ్మవారిని పూజిస్తే, అందులో దుర్గా అమ్మవారిని, సరస్వతి అమ్మవారిని పూజిస్తే చాలా ఇష్టం రాహుకు అనమాట.
సో బాత్రూమ్స్లోకి ఎట్టి పరిస్థితుల్లో ఫోన్లు తీసుకెళ్లి బాత్రూంలో కూర్చోవడాలు చేయొద్దు.
చేయొద్దు.
<laughs> I don't know what to say now.
<laughs> చేయకూడదు. ఎందుకంటే మీరన్నీ ఇప్పుడు చూడు, మొబైల్ అనేది ఏమైంది మనకి, ఒకటి వాచ్, క్యాల్కులేటర్, అలాగే మనకిష్టమైన అమ్మవారి ఫోటోలు, స్తోత్రాలు ఇవన్నీ డౌన్లోడ్ చేసుకుంటున్నాం కదా, అవునా?
Communicate చాలా ఫోటోలు.
ఇంకా ఫోన్పేలు, గూగుల్ పేలు ఇవన్నీ ఉన్నాయి కదా, మరి బ్యాంకే ఉంది కదా, <laughs> అవునా కదా?
రైట్ రైట్.
మరి అలాంటప్పుడు నువ్వు బాత్రూంలోకి, వాష్రూమ్లోకి ఎలా తీసుకెళ్తావు చెప్పు?
తీసుకెళ్ళకూడదు.
తీసుకెళ్ళకూడదు. అంటే నువ్వు గౌరవం ఇవ్వట్లేదు అనమాట, అవునా కదా? అండ్ మోర్ ఓవర్ టెక్నాలజీకి కూడా గౌరవం ఇవ్వాలి కదా, అవునా?
వేయాలి.
రాహు టెక్నాలజీ అంటే ఏంటి? రాహు వల్లే కదా వచ్చేది. అంటే ఏంటి, మనం ఎంత అడాప్ట్ అయిపోయాము, అడిక్ట్ అయిపోయాము అంటే ఎక్కడికి వెళ్ళినా ఫోన్ లేకపోతే మనకు ఒక గుండెకాయ అయిపోయింది.
అవును.
Heart, it's our heart. ఇట్లని గుండెనన్ను ఎత్తుకుంటాం, ఎత్తుకోము, కానీ ఫోన్ ఉందా, ఫోన్ ఉందా?
గుండెని ఎత్తుక్కోవాల్సిన పని లేదు పాపం, దాని పనిలో అది ఉంటుంది.
<laughs>
దీన్ని ఎత్తుక్కోవాలి కదా.
అది అందులో ఒక్కొక్క
ఇదేమన్నా అమర్చేసుకుంటామేమో అక్క బాడీలో, భయం వేస్తుంది ఫ్యూచర్లో.
కొన్నాళ్ళు పోతే అవే వచ్చేస్తాయేమో. ఇలా లోపలికి తోసేసుకోండి మీరు, చిప్పు దానిలో అదే పని చేస్తుంది, ఇంత ఇంత ఫోన్లు వస్తాయేమో మరి చూడాలి.
అవును,
ఇలా చూసుకుని డైల్ చేసుకో.
వీడియో కాల్స్ వస్తాయి ఇంకొక 20 ఏళ్లలో అంటే నవ్వుకున్నాం. అంటే మనిషి ఎక్కడ ఉన్నా మనిషి కనపడతాడు అని అంటే చే అట్లా జరుగుతుందని జరిగింది.
ఫస్ట్ మా చిన్న పాప పెద్దమ్మాయి పుట్టినప్పుడు ఒకళ్ళు చూయించారు నాకు. వాళ్ళు పెద్ద హోటల్లో టేస్ట్ చేస్తారు, షెఫ్ చేసేసిన తర్వాత హోటల్ మేనేజ్మెంట్ చదివాడు అతను.
ఏమని
టేస్ట్ చేసి బాగుంది అని అంటే అది పంపించాలన్నమాట తినే వాళ్ళకి, కస్టమర్స్కి. అయితే అతని చేతిలో చూసాను నేను, ఇది టచ్ స్క్రీన్. ఇది ఎప్పటి నుంచో నేను చాలా ట్రై చేశాను దీనికోసం అని చెప్పి నేను అక్కడ వేరే కంట్రీలో నేను కొనుక్కున్నాను. రాబోయే తరం అంతా టచ్ చేయనంటే, ఆహా అతను ఎంత ఇదిగానో ఇలా ఇలా అంటే వచ్చేస్తుంది అక్క అని చెప్పి చూపించాడు అనమాట. బా సూపరే కదా.
ఇప్పుడు మొత్తం ఇదే పనిలో ఉన్నాం.
మీరు అందరి వేళ్ళు చూసుకోండి ఒకసారి, నా వేలు కూడా అంతే, ఇక్కడ అరిగిపోయి ఉంటుంది పాపం.
అరిగిపోయింది
ఈ వేలికి ఈ వేలికి చూడండి ఎంత డిఫరెన్స్ ఉంటుందో.
నిజమే అక్క.
<laughs> అంతలా వాడేస్తున్నాం, <laughs> అంతలా వాడేస్తున్నాం అన్నమాట.
ఇది అరిగిపోయింది, ఇది అరిగిపోయింది. రైట్ రైట్.
కాబట్టి రాహు ఏమన్నా మీకు గనక ఇలాంటివన్నీ మీరు చేసుకుంటే గనక జీవన విధానంలో మార్పు తెచ్చుకోవడం అనేది, డిసిప్లిన్గా ఉండడం అనేది చాలా మంచిది. అలాగే రాహు బాలేడు, మ్యాలిఫిక్గా ఉన్నాడండి, బాలేదు, మీ పాపకు బాలేదు, మీ అబ్బాయికి బాలేదు అని చెప్తే కనుక 7 కొబ్బరికాయలు ఉంటాయి కదా, 7 తీసుకోండి, 7 తీసుకొని ఆ 7 చక్కగా ఒకదాని తర్వాత ఒకటి దిష్టి తీసేసేసి అది పారే నీటిలో వేయాలి.
ఒకదాని తర్వాత ఒకట దిష్టి,
పారే నీటిలో అంటే మురికి నీటిలో వేయకూడదు. మళ్ళీ పారే నీరు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళాలి, జీవనదిలో దగ్గరికి వెళ్ళి వెయ్యాలి.
జీవనది.
అలా మాకు కుదరదండి అన్నప్పుడు కుదుర్చుకుని వెళ్ళండి. కుదిరినప్పుడే తీయండి. ఇది మాత్రం దీనికి వేరే ఇంకో రెమెడీ లేదు, ఇంకో ఆప్షన్ లేదు.
రైట్.
మా టబ్బులో నీళ్లు పోసేసుకొని కొబ్బరికాయలు వేసామంట అంటే అది కుదరదు.
కుదరదు.
<laughs> కుదిరితే నేనే చెప్తాను.
షార్ట్ కట్స్ రాహుకి నచ్చవని కూడా వింటూ ఉంటాం.
షార్ట్ కట్స్ నచ్చదానికి. ఇంకోటి ఏంటి అని అంటే కాఫీ పౌడర్. కాఫీ పౌడర్ కొంచెం స్నానం చేసే దాంట్లో కాఫీ పౌడర్ కలుపుకొని స్నానం చేయండి.
కాఫీకి కూడా ఆయనేనా? He signifies coffee.
టేస్ట్కి రాహు ఇంపాక్ట్ చాలా ఉంటుంది అనమాట.
Right.
So coffee చూడు నువ్వు చాలా తలనొప్పిగా ఉనంటే ఆ అరోమా ఒకసారి చూస్తే చాలు, కరెక్ట్ టైంకి తాగకపోతే తలనొప్పి వచ్చే వాళ్ళని చూసాను నేను, తలనొప్పి తగ్గిన వాళ్ళని చూసాను. అబ్బా కాఫీ తాగుదాము అని అనుకుంటే చాలు కొంచెం రిలాక్సేషన్ వచ్చేస్తుంది. సో కాఫీ పౌడర్ కూడా రెమెడీ చెప్పబడింది ఖచ్చితంగా. రేపు ఇక టీ కూడా పెట్టుకోమంటారు బాత్రూంలో అంటే నేనేం చేయలేను, కానీ కాఫీ పౌడర్ మాత్రం కొద్దిగా వేసుకొని స్నానం చేయండి. Coffee is also from nature కదా. మీకు నేను చెప్తాను కాఫీ పౌడర్ అసలు ఎందుకంత శక్తివంతమైనది అనేది మనం ఇంకో ఎపిసోడ్లో మాట్లాడుకుందాం.
Sure sure. అలాగే కాఫీ పౌడర్తో ఏం చేయొచ్చు, కాఫీ కాకుండా ఇంకేం చేయొచ్చు కూడా మాట్లాడుకుందాం.
అవును, కాఫీ కాకుండా ఇంకేం చేయొచ్చు, ఇంక్రీజెస్ your money ఎట్లా అవుతుంది, అది స్కిన్కి ఎట్లా పనిచేస్తుంది, ఎందుకు పని చేస్తుంది, అసలు మనీ విషయంలో కాఫీ పౌడర్ ఏం పని చేస్తుంది, ఇవన్నీ కూడా మనం మాట్లాడుకుందాం.
షూర్. కాఫీ డెఫినెట్గా ఆలోచనల్ని డెఫినెట్గా పెంచుతుంది. మనం కాఫీ మీరు ఇందాకన్నట్టుగా డెఫినెట్గా రిలాక్సేషన్ ఇస్తుంది. దెబ్బకి మైండ్ పనిచేయడం మొదలు పెడుతుంది. ఒక కాఫీ తాగితే మైండ్ అంతా రిఫ్రెష్ అయిపోతుంది. ఎందుకు అవుతుంది నేనంటే అవుతుంది మరి.
నేచర్ అది. ఇప్పుడు మీరు చూడండి, లెమన్ గ్రాస్ ఉంటుంది. లెమన్ గ్రాస్ ఎలాంటి వాసన ఇస్తుంది అని అంటే అసలు మీరు ముట్టుకుంటే నిమ్మకాయని ముట్టుకున్నారా గ్రాస్ని ముట్టుకున్నారా చెప్పలేం మనం.
ఓ అవునా, పుల్లగా వస్తుందా?
వాసన సేమ్ నిమ్మ పండుని పట్టుకొని ఒక కొంచెం సేపు ఇలా ఇలా అన్న తర్వాత నిమ్మకాయతో ఏదైనా పని చేసిన తర్వాత లెమన్ గ్రాస్ వాసన ఎడం చేత చూడండి, రెండు ఒకలానే ఉంటాయి.
స్క్వీజ్ చేసి.
ఆ లెమన్ గ్రాస్ మీకు ఈ అదేంటి పర్ఫ్యూమ్స్లో వాడతారు, ఈ మంచి మంచి స్మెల్లీస్లో వాడతారు. లెమన్ గ్రాస్ చాలా కాస్ట్లీ, అది ఇంత పంటను వేస్తారు, సేల్ చేసేస్తారు అనమాట.
నైస్ నైస్, బ్యూటిఫుల్ అక్క.
అట్లా
కాఫీ పౌడర్ గురించి ఇంకొక వీడియోలో కొంచెం ఎలాబొరేటివ్ గా మాట్లాడుకుందాం.
తప్పకుండా.
డెఫినెట్ గా రాహు యొక్క ఆయన బలోపేతమే అవ్వాలి డెఫినెట్ గా, ఎందుకంటే చాలా పవర్ఫుల్ ప్లానెట్ కాబట్టి డెఫినెట్ గా ఆయన మన మీద కృప చూపించాలి ఖచ్చితంగా. అందున ఇంత ఇంత ఫాస్ట్ యుగంలో ఉన్నాం, సోషల్ మీడియా యుగంలో ఉన్నాం కాబట్టి అందరూ ఇంపాక్ట్ అవ్వబడుతున్నారు దాంతో, సోషల్ మీడియాతో.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మాయ కదా.
మాయా
మాయ అంటే ఎట్లా ఉంటుంది అని అంటే ఇంకా మనం డైలీ చేసే విధానాల్ని కానీ, డిసిప్లిన్ని కానీ, క్రమశిక్షణ కానీ అదే మర్చిపోవడంలో పడిపోతాం ఒక్కోసారి.
మార్చేసి
అది కూడా మర్చిపోనివాడు ఇంత మాయలో ఉన్నా కూడా స్పృహలో ఉన్నవాడు అంటే రాహుకి ఇష్టం.
రాహు.
బ్యూటిఫుల్.
అది భగవంతుడికి కూడా అదే కావాలి.
బ్యూటిఫుల్.
అందుకే ఒక్కొక్క ఏ గ్రహం చూడు నువ్వు, కుజుడండి డబ్బులు, కుజుడు బాగాలేకపోతే అప్పులు అవుతాయి అని అంట.
బాగా
రాహు బాగాలేకపోతే కూడా అప్పులు అవుతాయి అని అంట. అంటే ప్రతి గ్రహానికి ఆల్మోస్ట్ ఒకటే క్వాలిటీస్ ఉండి ఒక్కొక్కటి వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్ ఉండుండొచ్చు. అయితే ప్రతి గ్రహానికి కూడా రెమెడీస్ కూడా ఇచ్చాడు భగవంతుడు. అప్పుడు అది బాగాలేదు, పూర్వజన్మ పాపం అనుకుందాం, అప్పుడు నువ్వు అలా చేసావు కదా, ఇప్పుడు ఈ రెమెడీ చేసి ఇలా ఉండు, ఈ జన్మలోనే నువ్వు బాగుపడతావు అని చెప్పి భగవంతుడు ప్రకృతి మనకిచ్చిన వరం.
బ్యూటిఫుల్ అక్క, చాలా చక్కగా వివరించారు. Thank you so much అక్క. నమస్తే.
నమస్తే.